Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, ఈరోజు మీ ముందుకి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా అయితే అర్థమవుతాయి. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరన్నా సరే సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Hero HF Deluxe 2023 model vehicle. ఈ వెహికల్ జస్ట్ 4000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. 2023 మోడలు, 4000 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. ఇంకా టైర్స్ కండిషన్ వచ్చి 95% ఉన్నాయి. అలాగే మీరు క్లియర్గా నేను టైర్స్ కూడా చూపిస్తాను చూడండి. 4000 కిలోమీటర్లు తిరిగిన వెహికలే. అలాగే ఇంజిన్ దగ్గర కానీ మీకు ప్యానల్స్ మీద కానీ ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్ ఇటువంటివంతా కూడా ఏమీ లేవు. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. అండ్ ఫ్రంట్ మాత్రం లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది. అది వీడియోలో మీకు క్లియర్గా అయితే నేను హ్యాండ్తో కూడా చూపిస్తాను చూడండి. ఆ ఒక్క స్క్రాచ్ తప్ప వెహికల్లో ఎటువంటి మైనస్ అనేది లేదు. కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూడండి, 4000 తిరిగింది వెహికల్. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్ అనేటివి లేవు. ఇక్కడ మీకు డూమ్ దగ్గర లెఫ్ట్లో ఒక చిన్న స్క్రాచ్ మాత్రం ఉంటుంది, అది తప్ప వెహికల్లో ఎటువంటి డ్యామేజెస్ అనేటివి లేవు. ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది కూడా లేదు. ఒకవేళ మీరు హెచ్ఎఫ్ డీలక్స్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబరు ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చి నేను 65,000 చెప్తున్నాను. 65,000 ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది, మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, నచ్చితే మీకు నేను ప్రైస్ అనేది తగ్గించి ఇస్తాను. అలాగే మీరు లాంగ్లో ఉన్నాం, మేము లొకేషన్కి రాలేమంటే కూడా నేను మీ లొకేషన్కే నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. అది డీటెయిల్స్ అన్నీ మీరు డైరెక్ట్గా నాతో ఫోన్తో కాంటాక్ట్ అయిన తర్వాత, మీరు పేమెంట్ చేసిన తర్వాత వెహికల్ అనేది నేను మీకు ట్రాన్స్పోర్ట్ అనేది కూడా చేస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది అనుకున్నాం. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and please do subscribe.